హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. ఈరోజు షేర్ మార్కెట్లో చూసుకుంటే షేర్ మార్కెట్ ఈరోజు భారీగా పతనమైంది. సెన్సెక్స్ కానీ లేకపోతే నిఫ్టీ కానీ హండ్రెడ్ పాయింట్స్ నుంచి థౌజండ్ పాయింట్స్ దాకా పడి విధానంగా ఉంది. ఇరాన్ అండ్ అమెరికా యుద్ధం అయితే ఆగిపోయింది. అయినా సరే షేర్ మార్కెట్ ఎందుకు పడుతుంది, దీని గురించి లోతైన విశ్లేషణ చేయాలి. రాబోయే రోజుల్లో ఫిబ్రవరి ఫస్ట్న మన కేంద్ర బడ్జెట్ ఉంది. కేంద్ర బడ్జెట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దానివల్ల షేర్ మార్కెట్ అయితే ఇప్పుడు నుంచి బేర్లో నడుస్తుందని అందరికీ తెలుసు. అయితే ఇరవై ఐదు నుంచి బేర్లో నడుస్తుంది కానీ, అంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి బేర్లో నడుస్తుంది కానీ పద్దెనిమిదో తారీఖు నుంచే బేర్లో నడుస్తుందంటే ఇక్కడ కేంద్ర బడ్జెట్ విషయంలో ఉన్న ఆ మ్యాటర్స్ ఏదైనా లీక్ అయి ఉండాలి. ఆ లీక్ అయిన దాని మీద మరి షేర్ మార్కెట్ పతనం అయ్యి కిందకి పడుస్తుంది నడుస్తుందేమో, దీని మీద ఎఫ్డిఎల్ అంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ వెళ్ళిపోయారేమో, దానివల్ల షేర్ మార్కెట్ కింద పడిపోయిందేమో అనేసి మేము అనుకుంటున్నాం. దాని మీద కూడా నేషనల్ మీడియా కూడా కొన్ని కథనాలు వేస్తుంది. అయితే ఇప్పుడు ఎవరైనా షేర్ మార్కెట్లోకి వచ్చి ఎవరైనా పెట్టుబడులు పెట్టుకుని లాభాలు చూడాలనుకుంటే మీకు ఇది మంచి తరుణం అండి. మీరు ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు మధ్యలో షేర్స్ని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏది బాగా పడిందో చూసుకోండి, దాని మీద మీరు పెట్టుబడులు పెట్టుకోండి. నాకు తెలిసి ఇప్పుడు రిలయన్స్ షేరు పదహారు వందల నుంచి పద్నాలుగు వందల షేర్ షేర్కి పడిపోయింది. నాకు తెలిసి పద్నాలుగు వందల చిల్లర నుంచి కూడా ఇప్పుడు పదమూడు వందలకు పడిపోవచ్చు అనేసి నేను అనుకుంటున్నాను. అయితే రిలయన్స్ షేరు ఎప్పుడూ కూడా లాభాలు తీసుకొచ్చేది, అది ఎప్పుడు కూడా సేఫ్టీ షేర్ కాబట్టి దాని మీద మీరు పెట్టుకో పెట్టుబడి పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా మాట్లాడాలంటే ఆదానీ గ్రూప్స్, ఆదానీ గ్రూప్స్ కూడా చాలా గట్టిగా పడ్డాయండి. ఆదానీ ఎంటర్టైన్మెంట్స్ అయితే అసలు అది ఈ సంవత్సరంలో అంత దారుణంగా పడడం నేను ఎప్పుడు చూడలేదండి. అటువంటిది ఆదానీ షేరు పంతొమ్మిది వందలకు కూడా వచ్చే పరిస్థితిలో ఉంది. ఎంటర్ప్రైజెస్, ఆదానీ ఎంటర్ప్రైజెస్ పంతొమ్మిది వందలకు కూడా వచ్చే విధానంగా ఉంది. అది ఎప్పుడు కూడా రెండు వేల ఆరు వందల నుంచి మూడు వేల రూపాయల షేరు. మరి అది రెండు వేల ఒక వందలు నడుస్తుంది అంటే ఇప్పుడు ఎవరైనా పెట్టుబడి పెట్టుకుంటే ఇది మంచి తరుణం అని అనుకుంటున్నా. అది కూడా ఫిబ్రవరి ఫస్ట్ కేంద్ర బడ్జెట్ చూసి పెట్టుకోండి. ఎందుకంటే చూసి పెట్టుకున్నా చూసి పెట్టుకోకపోయినా కానీ నేను ఒక విషయం చెప్తాను, ఆదానీ గ్రూప్స్ ఎప్పుడు కూడా మోడీ గవర్నమెంట్కి సపోర్ట్ అనేసి అందరికీ తెలిసిన విషయం. అయితే ఆ విధంగా పక్కన పెట్టేసినా కూడా అతనికి ఇండియాలో కూడా బిజినెస్లో ఏ విధంగా లోటు లేదు. అయితే ఫారెన్ బిజినెస్లో అతనికి చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి, దాని మీద కొన్ని కథనాలు రాస్తే అతను ఎప్పుడూ కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాడు. ఆ రిఫ్లెక్ట్లో ఎప్పుడు కూడా ఈ షేరు అలా వంద రెండు వందల మధ్యలో బేర్ అండ్ బుల్ అవుతుంది, కానీ అదేం ప్రాబ్లం కాదు. బట్ ఈ సంవత్సరంలో నాకు తెలిసి డిసెంబర్ నెల నుంచి ఆ షేర్ ఫాలో అవుతున్నాను. ఈ జనవరి పంతొమ్మిదో తారీఖు నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అది రెండు వేల ఒక వంద చిల్లరకు అది బేర్ అవుతుందంటే అది దేనికి బేర్ అవుతుంది అనేది ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా వాళ్ళు అయితే ఎస్బీ సెబీ వాళ్ళు అయితే నోటీస్ చేసి ఏం చెప్పలేదు, కానీ మీరు ఆ షేర్ మీద అయితే పెట్టుబడి పెట్టుకోవచ్చు. అలాగే డాక్టర్ రెడ్డిస్ ఒకటి, అది కూడా పదకొండు వందల డెబ్బై ఐదుకి పడిపోయింది. The best డీల్లో వచ్చినట్టు అది, అది కొనుక్కోవచ్చు. సన్ ఎస్ఎంఎస్ ఫార్మా, ఎస్ఎంఎస్ ఫార్మా కూడా ఇప్పుడు బాగా లెగుస్తుంది. ఎస్ఎంఎస్ ఫార్మా వచ్చేసి దాని టార్గెట్ ఏడు వందల షేర్, అది అది ఇప్పుడు మూడు వందల చేంజ్లో అది కొట్టుమిట్టాడుతుంది. అలా చూసుకుంటే వెంకీ షేర్, అలాగే న్యూల్యాండ్, ఓకే, ఈ షేర్స్ అన్నీ కూడా ఒకసారి మీ పోర్ట్ఫోలియోలో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి, చెక్ చేసుకుని పెట్టుకోండి. అయితే టాటా స్టీల్ షేరు ఈ సంవత్సరంలో ఈ ఫిఫ్టీ టూ వీక్స్లో చాలా హై ఎండ్కి లేసింది, వన్ నైంటీకి కూడా వెళ్ళేలాగా ఉంది అది. నాకు తెలిసి కేంద్ర బడ్జెట్ అయిపోయిన తర్వాత అది రెండు వందల యాభైకి వెళ్తుంది అనేసి నిఘా వర్గాలు చెప్తున్నాయి. అంటే ఇప్పుడు సిఎన్ఎస్ ఛానల్స్ కానీ చెప్తున్నాయి, టాటా స్టీల్ అయితే మాత్రం రాబోయే రోజుల్లో గట్టిగా లెగుస్తుందని చెప్తున్నారు. బట్ టాటా స్టీల్ అయితే మాత్రం ఇప్పుడు హై ఎండ్లో ఉంది, ఫిఫ్టీ టూ వీక్స్లో చాలా హై ఎండ్లో ఉంది. ఆ షేర్ మీద కూడా ఒకసారి ఫోకస్ చేయండి. ఒకవేళ దాని మీద ఈ క్వార్టర్స్ రిజల్ట్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా దాని మీద కూడా మీరు పెట్టుబడి పెట్టుకోవచ్చు. అలా చూసుకుంటూ పోతే నాకు తెలిసి ఇంకోటి రిలయన్స్ ఇన్ఫ్రా మీద మాత్రం మీరు ఎటువంటి ఆలోచన చేయకుండా పెట్టుబడులు పెట్టుకోకండి. ఎందుకంటే రిలయన్స్ షేర్ని, రిలయన్స్ ఇన్ఫ్రా షేర్ని అంటే అనిల్ అంబానీ గారి షేర్ని సెబీ అయితే నిషేధించింది. అయితే సెబీ దాన్ని పోర్ట్ఫోలియో నుంచి తీసేసింది. అంటే అది షేర్ కనిపించకుండా పోర్ట్ఫోలియోస్లో కనిపించకుండా తీసేసింది, వాచ్ లిస్ట్లో కనిపించకుండా. అయితే అప్పుడప్పుడు అది సెబీ వదులుతూ రెండు మూడు రోజులకు ఒకసారి పోర్ట్ఫోలియోలో కనిపించి మళ్ళీ మిస్ అవుతుంది అది. అయితే దాన్ని కొనే వాళ్ళు ఉంటారు, అమ్మే వాళ్ళు ఉంటారు. బట్ అది ఇంట్రాడే కూడా ఆడదు. అయితే ఆ షేర్ మీద మీరు నోటీస్ చేసి మీకు ఏమైనా అనిల్ అంబానీ గారి మీద ఆ కంపెనీ మీద మీకు ఏమైనా పూర్తి అవగాహన ఉంటే మాత్రం ఆ షేర్ని మీరు ఫాలో అవ్వండి. అది వన్ ఫార్టీ వన్లో రన్ అవుతుంది. అది నాకు తెలిసి నాలుగు నెలల క్రితం ఐదు వందల రూపాయల షేర్ అది. మరి అది చాలా దారుణంగా పడిపోయింది. అది దానికి ఈడీ రైడ్స్ ఏదో జరిగినాయి, అవన్నీ మీకు అందరికీ తెలుసు. అలా పెట్టుకుంటూ పోతే ఇప్పుడు బ్యాంక్ సెక్టర్ షేర్స్ ఏదైతే ఉన్నాయో బ్యాంక్ సెక్టర్ షేర్స్ని ఫిబ్రవరి ఫస్ట్ తర్వాతే పెట్టుకోండి. ఎందుకంటే బ్యాంక్ సెక్టర్ షేర్స్ అన్నీ కూడా గవర్నమెంట్ షేర్స్ అంటే ఎస్బీఐ బ్యాంక్ కానీ లేకపోతే ఆంధ్ర బ్యాంక్ కానీ అదే యూనియన్ బ్యాంక్ కానీ ఇవన్నీ బాగా మంచి పొజిషన్లో ఉన్నాయి. But private bank sector shares H D F C కానీ ఐసీసీ కానీ లేకపోతే యాక్సిస్ కానీ ఇండస్ఇండ్ కానీ చాలా దారుణంగా పడిపోయినాయి. ఎందుకంటే ప్రైవేట్ సెక్టర్స్లో బ్యాంకింగ్ సెక్టర్స్ అయితే బాగా వీక్గా ఉందనేసి సిఎన్సి ఛానల్ అయితే చెప్తుంది. మరి దాని మీద మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అండ్ ఫిబ్రవరి ఫస్ట్ బడ్జెట్ ఎలా ఉంటుంది, ఒకవేళ బడ్జెట్లో వచ్చిన ఆ లీక్స్ ఏదైతే ఉన్నాయో ఆ లీక్స్ వల్లే ఈ షేర్ మార్కెట్ ఇలా పడిపోయిందా?